మొత్తానికి సుంకాల యుద్ధంలో నేను గెలిచానని గొప్పలు చెప్పుకుంటున్న ట్రంప్కు, డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడికి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ ధీటైన జవాబు ఇచ్చారు. సుంకాల మాట పక్కన పెడదాం, ఆ యుద్ధం వేరే సాగించుకుందాం. అసలు యుద్ధ విమానాల కొనుగోలులో బోయింగ్ నుంచి రక్షణ ఒప్పందాన్ని కుదుర్చుకున్న సంగతి మర్చారు మీరు. కనుక ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయల బోయింగ్ రక్షణ విమానాల కొనుగోలే కొనుగోలు చేసే ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నామని వారికి ఒక అమెరికా ప్ర ప్రభుత్వానికి ఒక big big shock Narendra Modi భారత ప్రభుత్వం ఇచ్చింది. మీరు ఒకటంటే మేము నాలుగు చేస్తామని, ఏదైతే మీరు ప్రతీకార సుంకాల పేరు మీరు ఇరవై ఐదు శాతం, అసలు సుంకాలు ఇరవై ఐదు, అసలు కంటే కొసరు ఎక్కువ అన్నట్టు రెండు కలిపి యాభై శాతం సుంకాలు భారత ప్రభుత్వం అమెరికాకు ఎగుమతి చేసే వస్తువులపై, వస్తు ఉత్పత్తులపై, వస్తు సేవలపై పన్ను విధిస్తా అంటే మేము కూడా చేస్తాం, మా చేతిలో కూడా అంత అధికారం ఉందని చెప్పి బేషరతుగా అమెరికాతో కుదుర్చుకున్న బోయింగ్ విమానాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. ఇది బోయింగ్ కంపెనీకి చాలా పెద్ద ఆర్థిక నష్టం దారితీస్తుంది. అట్లాగే యూరోపియన్ దేశాలు రష్యా నుంచి చమురు కొంటున్నా లేని అభ్యంతరం తన మిత్ర దేశాలు కొంటున్న అభ్యంతరం పెట్టకుండా కేవలం భారత్ను టార్గెట్ చేసుకొని మన మీద రష్యా నుంచి మీరు చమురు కొనొద్దు, ఆయుధాలు అంతకంటే కొనొద్దు అంటే అసలు మీ నుంచి ఆయుధాలు కొనం కదా మేమని చెప్పి ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేతా అన్నట్టు అమెరికా మన ప్రభుత్వానికి మన భారత ప్రభుత్వం ధీటైన జవాబు ఇచ్చిందని నేను అంటున్నాను. మీరు రా మీరు ఇటుకతో కొడితే మేము రాళ్లతో కొడతాం అన్నట్టు, ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేతా అని. ఇక ఈ ఈ దశలో ట్రంప్ ఇవాళ కూడా మాట్లాడుతున్నాడు, ప్రతీకార సుంకాలు విధిస్తాం, భారత్కు తగిన గుణపాఠం చెప్తాం అన్నట్టు మాట్లాడుతున్నాడు. మాట్లాడినాయండి అంతే. ఇప్పుడు ఏమంటారంటే కరిచే కుక్క మరగదు, మరిగే కుక్క కరవదు అన్నట్టు ట్రంప్ వ్యవహారం ఉన్నది. చూద్దాం ఏం జరుగుతుందో. ఈలోగా మనకు భారత్ భారత రష్యా సంబంధాలు బలపడుతున్నాయి. ఖచ్చితంగా మరింత ఇంధన సరఫరా కానీ లేకపోతే ఆయుధాల సరఫరా కానీ మనం రష్యాతో అవసరాలు తీర్చుకోవచ్చు. అమెరికా ఒక్కటే లేదు, నేను పుట్టకపోతే ఎవరిని చేసుకుందో అని ఒక ఒక ఆవిడ భర్తను అడిగిందట. ఆయన ధీటైన సమాధానం ఇచ్చారట. అది మొరటుగా ఉంటుంది అని చెప్పదలుచుకోలేదు. ఇది కూడా అంతే. ఇప్పుడు నా నేను లేకపోతే మీకు దిక్కెవరు అని అమెరికా హూంకరిస్తే, ఘీంకరిస్తే అమెరికాను ఎక్కడ అదుపు చేయాలి, ఏం చేయాలి మనకు తెలుసు. కనుక బోయింగ్ విమానాల రక్షణ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడంతో ధీటైన జవాబు మనం ఇచ్చినట్టయింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకు పెద్ద షాకే అంటున్నాను. దీంతో మనము మీరు ఒకటి అంటే మేము రెండు అంటాం, ఒకటి చేస్తే మేము రెండు చేస్తామని భారతదేశం ఖచ్చితంగా సగర్వంగా మన అమెరికాకు జవాబు ఇచ్చింది. ఇప్పటిదాకా మోడీ మాట్లాడ మోడీ మాట్లాడడం లేదన్నారు కదా, ప్రతిపక్షాలకు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక బిగ్ షాకే అంటున్నాను.
ఏదైనా సరే భారత ప్రభుత్వం తన రక్షణ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం పట్ల భారత ప్రజలందరూ సంతోషపడుతున్నారు. అంటే అమెరికా ఇట్లాంటి దురాగతాలు చేస్తున్నప్పుడు మనం ఇంకెందుకు సహించాలి అనే మాట వస్తుంది కనుక శిశుపాలుని తప్పులు వంద అయినట్టు ఇప్పటికీ ట్రంప్ మనపై చేస్తున్న దుర్మార్గ వ్యాఖ్యానాలు రక్షణ రంగంలో కానీ, పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో సింధూర్ ఆపరేషన్ సింధూర్ను ఆపినా అని దాని మీద, కాల్పుల విరమణకు మేమే ఒప్పించిన అని దాని మీద చూసుకుంటే ఇవన్నీ కలిగ కలగలిపి ట్రంప్ ఆగడాలకు, ట్రంప్ దూకుడు మాటలకు కళ్ళెం వేయడానికి ఇది మంచి పని అని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద మాత్రం ఈ రక్షణ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం భారత ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే ధీటైన సవాలు అమెరికాకి ఇచ్చినట్లు అయింది. నమస్కారం.